హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం మటన్ కర్రీ చూపించబోతున్నానండి. ఇంకో స్టైల్లో మటన్ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. నేను చాలా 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 కర్రీసే చేశాను మటన్లో స్టైల్స్ అన్నమాట. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, ఒక్కసారి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూద్దాము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. 3 టొమాటో, 2 ఉల్లిపాయలు, 5 పచ్చిమిర్చి, మటన్ ఏమో ఒక హాఫ్ కేజీ కరెక్ట్గా సరిపోతాయి ఇంగ్రీడియంట్స్, ఇబ్బంది ఏం లేదు. మొత్తం నీట్గా కట్ చేసేసుకొని చూపిస్తున్న విధంగా ఇంకా స్టవ్ మీద డేక్షా పెట్టేసుకొని ఆయిల్ ఒక 5 స్పూన్స్ అంత వేసుకుందాము. వేసేసుకొని మన నాన్ వెజ్ కర్రీస్కి అయితే ఎక్కువే పడుతుంది ఆయిల్. ముందుగా ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసేసుకుందాము. చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను ఉల్లిపాయలు అయితే, అవి హై ఫ్లేమ్లోనే ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ 1 స్పూన్ అంత వేస్తున్నాను. నార్మల్గానే వేసాను. మనం చేస్తున్న మటన్ కర్రీకి అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకొని వేసుకోండి. ఫ్రెష్గా పట్టుకున్న అల్లం పేస్ట్ ఫ్లేవర్ అద్దరిపోతుంది. ఎప్పుడైనా నేను చెప్తూనే ఉంటాను కదా, ఆ ఫ్లేవరే వేరుంటుంది, టెక్స్చరు టేస్ట్ కూడా యమ్మీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇంకా అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయింది. ఈ టైంలో ఇంకా కరివేపాకు 2 రెమ్మలంత కరివేపాకు వేసేసుకుంటున్నాను. అది కూడా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న మటన్ని క్లీన్ చేసి కడిగి పెట్టుకున్న మటన్ని వేసేసుకుందాము. ఇంకా అల్లం పేస్ట్ కూడా ఉడికిపోయింది కదా, అదే పచ్చివాసన పోయింది కదా, కడిగి పెట్టుకున్న మటన్ని వేసేసుకొని దానిలో పసుపు ఒక హాఫ్ స్పూను, అంటే నేను చిన్న స్పూన్తో 1 స్పూన్ వేసాను కాబట్టి అది హాఫ్ స్పూన్ అవుతుంది. ఉప్పు తగినంత 1 స్పూన్ అంత వేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మనం ఆ ఆయిల్లో మగ్గించుకుందాము. ఇంకా వాటర్ వేయనవసరం లేదు, ఆ వాటర్ ఊరుతాయి అన్నమాట. అప్పుడు ఆ ఊరిన వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మగ్గించుకుంటే అల్లం పేస్ట్ ఫ్లేవర్తో మటన్ బాగా కుక్ అవుతుంది. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. ఈలోపు మసాలాకి ప్రిపేర్ చేసేసుకుందాము. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఎండు కొబ్బరి ముక్కలు ఒక 1 స్పూన్ అంత, అంటే ఒక 20 గ్రామ్స్ అలా వేసుకోండి. దాల్చిన చెక్క ఒకటి 1 ఇంచు వేసుకొని, లవంగాలు ఒక 5 దాకా ఉంటాయి, అవి కూడా వేసుకొని లవంగాలతో పాటు ధనియాలు వేసుకుందాము. జాజికాయ హాఫ్ ముక్క వేస్తున్నాను, జాజికాయ హాఫ్ ముక్క సరిపోతుంది, ఒక కాయలో హాఫ్ అన్నమాట. ఫ్లేవర్ బాగుంటుంది ఫ్రెండ్స్, వేసుకోండి. ఇంకా యాలకులు మూడు వేసేసుకొని దాంతోపాటు ధనియాలు పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత పడతాయి, వేసుకోండి. వేసేసుకొని అవి కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇవన్నీ నేను ఒక్కొక్కటిగా వేస్తున్నాను, ఫ్లేమ్ లోలోనే పెట్టాను. ఈ లోపు అవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఇంకా ఇవన్నీ కలిపి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని మిక్సీలో పట్టేసుకుందాం. జీలకర్ర హాఫ్ స్పూను సరిపోతుంది. ఇంకా ఈ మసాలా పౌడర్ వేస్తే మన కర్రీలో టేస్ట్ అద్దరిపోతుంది. ట్రై చేయండి. అప్పటికప్పుడు పట్టుకున్న మసాలా ఫ్లేవర్ కూడా యమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. ఇదిగోండి ఫ్రై అయిపోయాయి. ఈ ఫ్రై అయిపోయిన వాటిని పక్కకు పెట్టేసుకుందాం. అవి బాగా చల్లారిన తర్వాత మిక్సీలో పౌడర్ చేసేసుకొని ఈ పౌడర్ని కర్రీలో ఎప్పుడు వేయాలో చూపిస్తాను. ఈలోపు మన మటన్ కర్రీ చూడండి బాగా కుక్ అయింది. ఇంకా 20% కుక్ అవ్వాలి. ఈ టైంలో టొమాటోస్ వేసుకుంటున్నాను. ఈ ప్లాస్టిక్ స్పూన్ చూడండి పడిపోయింది, తీసాను వెంటనే. ఇంకా టొమాటోస్ పచ్చిమిర్చి రెండు ఇలా పరిచినట్టు వేసుకొని మూత పెట్టి మిక్స్ చేయట్లేదు, మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్కి చూడండి మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని ఈ టైంలో ఇంకా కారం వేస్తున్నాను. కారం ఒక 1 స్పూన్ వేసుకుంటున్నాను, సరిపోతుంది. పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంతా వేసేసుకొని మసాలా పౌడర్ పట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుందాము. వాటర్ వేస్తున్నాను, ముక్క ఇంకాస్త గట్టిగా ఉంది. ఒకసారి మిక్స్ చేసుకొని వాటర్ వేసేసుకొని ఎంతంటే ఒక పావు లీటర్ వాటర్ అనమాట సరిపోతాయి. మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి ఫ్లేము. బాగా ఇలా బబుల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని దానిలో ఈ మసాలా పౌడర్ ఉంది కదా, అది వేసేసుకుందాం. ఎప్పుడైనా సరే మసాలా పౌడరు ఇలా బబుల్స్ వచ్చేటప్పుడు వేసుకుంటే మనకి కరెక్ట్ టెక్స్చర్ వస్తుంది, మన కర్రీకి గ్రేవీ కరెక్ట్గా రెడీ అవుతుంది. ముందే వేసామంటే అడుగు పట్టేసే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ టైంలో వేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ కదిలించకుండా ఉడికించుకుంటే చూడండి ఆయిల్ పైకి తేలుతూ మన కర్రీ ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. నచ్చిందా? చూడండి కొత్తిమీర గ్రీన్ కలర్లో వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుంటే 2 మినిట్స్ ఉంచుకుంటే టేస్టీ టేస్టీ మటన్ యమ్మీగా ఉండే కర్రీ రెడీ అయిపోయిందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండండి. నా వీడియోస్ చూస్తూ ట్రై చేసిన వంటలు మీకు ఎలా వచ్చాయో కామెంట్స్లో పెడుతూ నా వంటలు వీడియోస్ చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. ఈ కర్రీ నచ్చిందా, తినాలనుందా? మటన్ తెచ్చుకున్నప్పుడు ట్రై చేసి మీరు ఎలా వస్తున్నాయో కామెంట్లో పెట్టండి. చూడండి కలర్ఫుల్గా బాగుంది కదా. టేస్టీ టేస్టీ పలావ్ రైస్తో అయినా, నార్మల్ రైస్తో అయినా, చపాతీతో అయినా ఎంజాయ్ చేయండి, తినండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా friends? Bye, take care, thank you.